CLUETODAY news కి స్వాగతం. తాండూరు ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణాన్ని అడ్డుకొని చర్యలు చేపట్టాలని తాండూరు మండల తహసీల్దార్కు, మున్సిపల్ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. తాండూరు పట్టణంలోని సర్వే నెంబర్ 111లో వివిహెచ్ఎస్ పాఠశాల పక్కన ఉన్న భూమి వ్యవహారం కోర్టులో ఉన్నప్పటికీ కొందరు నేతలను అడ్డుపెట్టుకుని అక్రమ నిర్మాణ పనులు ప్రారంభించారని అధికారులకు ఫిర్యాదు చేశారు. పాఠశాల మైదానంలో 2000 గజాల్లో ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమ నిర్మాణం చేపడుతున్నట్లు ఫిర్యాదులు పేర్కొన్నారు. వెంటనే అక్రమ నిర్మాణం పనులు నిలిపివేయాలని మండల తహసీల్దార్ తారాసింగ్, మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డికి పట్టణానికి చెందిన షబ్బీన్ పాండులు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు.
111 సర్వే నెంబర్ గురించి గతంలో మనము ఒక 10-15 సంవత్సరాల నుంచి పోట్లాడుతున్నాము. అక్కడ స్థానిక కౌన్సిలర్ పరిమళ మేడం గారి ఆయన గురించి మనం అంటే అక్రమ కబ్జా అవుతుంది కాబట్టి మేము ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ గారికి, కమిషనర్ గారి దృష్టికి తీసుకుపోయినాము. దాని తర్వాత వాళ్ళు పోయి ఆపారు. ఆపకున్నా కానీ మనం వికారాబాద్ కోర్టుకు, హైకోర్టు కూడా పోయినాం. కోర్టు వాళ్ళ సూట్ డిస్మిస్ చేసింది వికారాబాద్లో. అంటే వాళ్ళకు ఆడికి ఓనికి ఎలాంటి అనుమతి లేదు కాబట్టి మళ్ళీ కన్సెషన్ చేస్తున్నారు. ఇప్పుడు కమిషనర్ గారికి ఇచ్చినాము, ఎంఆర్ఓ గారికి ఇచ్చినాము, డిప్యూటీ కలెక్టర్ గారికి ఇచ్చినాము. ఇస్తే వాళ్ళు ఏదో వాళ్ళు చూసి చూడకుండా ఉంటున్నారు. నేను చెప్పేది ఏంటంటే పూర్వ విద్యార్థులము గతంలో కూడా ఆడ మేము చాలా మంది ప్రయత్నం చేస్తున్నాం. ఆ పనికి అక్రమ గురవుతుంది. అది కోర్టుల ప్రాపర్టీ, అది తాండూరు ప్రజల అది బాధ్యత ఉన్నది, ఆఫీసర్ల బాధ్యత ఉన్నది. కమిషనర్ కూడా చూసి చూడకుండా నాకు అది అలాంటి నాకేం సంబంధం లే అంటున్నాడు. ఎంఆర్ఓ గారు కూడా మనము ఏదో చూసి చూడకుండా ఉంటున్నారు. నేను చెప్పేది ఏమున్నదంటే అది కోర్టుల ప్రాపర్టీ, తాండూరు ప్రజలకు సంబంధించిన ప్రాపర్టీ. 111 సర్వే నెంబర్ గవర్నమెంట్ అని ఎంఆర్ఓ గారు రిపోర్ట్ ఇచ్చారు గతంలో. వికారాబాద్లో సూట్ కూడా డిస్మిట్ అయింది. వాళ్ళకి అన్ని ఓనికి ఎలాంటి అనుమతి లేదు. వాళ్ళు పెద్ద మొత్తంలో వాళ్ళు ధనవంతులు, ఏదో వాళ్ళు డబ్బులు ఆశించి ఆఫీసర్లు కొన్నారు, కొన్ని వాళ్ళు పని నడిపిస్తున్నారు. చెప్పేది ఏముందంటే ఈ ఆఫీసర్లు మేము హైకోర్టు కాదు సుప్రీంకోర్టు కూడా ఓనికి రెడీ ఉన్నాము. ఆ కానిక కోసం కూడా మస్తు కష్టపడ్డది ఆమె గురించి, దాని గురించి ఆమె కూడా గతంలో ఇంతవరకు తెచ్చింది. ఇప్పుడు ఎలాంటి అవినీతి ఆడ జరగకుండా చూడాలని ఆఫీసర్లకు కోరుకుంటూ నేను ఇంతకే ముగిసుకుంటాను. నమస్తే, thank you.
ఇప్పుడు అది ప్రభుత్వ ప్రైవేట్ ప్రాపర్టీ ఏంది ఇంతకు?
అది ప్రభుత్వ 111 సర్వే నెంబరు ఎంఆర్ఓ రిపోర్ట్ ఇచ్చిండ్రు. కలెక్టర్ ఆదేశాల ప్రకారం సర్వే అయింది, సర్వే రిపోర్ట్ కూడా ఉంది, కోర్టులో కూడా అది గవర్నమెంట్ నిర్ధారించింది. అయినా వాళ్ళు ఏదో వాళ్ళ కమిటీ నుంచి ఒకరితో పిటిషన్ వేయించి అది డిస్మిస్ చేయించి వాడికి ఆఫీసర్లు పోకుండా చూసుకొని చాలా క్రిమినల్గా వాళ్ళు సెల్ డీడ్ కూడా క్యాన్సిల్ అయింది వాళ్ళది. వాళ్ళు సెల్ డీడ్ క్యాన్సిల్, అది ప్రభుత్వం అని రిపోర్ట్ ఉంది, కోర్టులో ఉంది, ఆల్రెడీ మనతో కూడా ఉంది. ప్రభుత్వం 111 సర్వే నెంబరు 14 ఎకరాల 11 గుంటలు గవర్నమెంట్ ల్యాండ్, అది ఆల్రెడీ నిర్ధారించింది, మొత్తం సర్వే రిపోర్ట్ ఉంది. ఆఫీసర్లు వీడియో అంటే ఆ కలెక్టర్ గారు కూడా వివరణ ఇచ్చిండు, ఎంఆర్ఓ ఇచ్చిండు, కమిషనర్ కూడా ఇచ్చిండు, నిర్ధారించిండు వాళ్ళు గవర్నమెంట్ ల్యాండ్ అని. ఇచ్చినా కానీ మళ్ళీ వాళ్ళు ఏదో వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారంటే అది చాలా ఘోరం. చిన్న చిన్న దానికి ఈ ప్రభుత్వం చిన్న చిన్న డబ్బులు గిబ్బలు అంతా చేస్తున్నారు కదా, దాని మీద దృష్టి పెట్టాలని మేము కోరుకుంటున్నాం, అంతే.
విద్యార్థులు అని ఒకటి ఉన్నది. పోతే మాజీ బాడీ అంటే అధ్యక్షుడు స్కూల్
మాజీ అధ్యక్షుడు గారు,
విద్యా కమిటీ చైర్మన్గా గతంలో 96, 97లో ఆయన విద్యా కమిటీ చైర్మన్గా పనిచేశారు.
విద్యా కమిటీ చైర్మన్ అని ఒకటి ఉన్నది, పబ్లిక్ అని ఒకటి. ఈ మూడు రకాలుగా దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఇది దాదాపుగా ఒక్కరోజు కాదు, 12 సంవత్సరాల నుంచి ఇది వేట ఉన్నది.
మన
అయినంత వరకు ఈ యొక్క స్థలము వాళ్ళు మాది అని అంటున్నారు. దానికి కొంచెం కోర్టు వరకు పోయింది. కోర్టు వరకు పోయినప్పుడు కూడా వాళ్ళకు పోరాదని ఉన్నది, లేదు మేము పోరాదన్నారు. ఎవరైతే జడ్జిమెంట్ కాపీ తీసుకొని వస్తామో వాళ్లకు ఈ హక్కు కల్పించాలి గవర్నమెంట్. ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ, మా పబ్లిక్ కోసం సేవ చేయకపోతే ఇంకెవరి కోసం చేయగలుగుతారు? ఇన్ని రకాల సాక్ష్యాధారాలతో 12 సంవత్సరాల నుంచి మేము వేటాడుతున్నాము. మా ప్రతి దానికి కూడా కలెక్టర్ గారు కూడా సర్టిఫై చేసిండు ఏమని, ఇది గవర్నమెంట్ భూమి అని. ఎంఆర్ఓ గారు కూడా సర్టిఫై చేసిండు ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని. వీళ్ళు దర్జాగా కడుతుంటే, ఇంత విచ్చలవిడిగా నడుస్తుంటే, మరి అదే చిన్నవారు చేస్తే ఎంతవరకు సమంజసం? వాళ్ళని తీసుకుపోయి లాకప్ చేస్తారు. అంటే వీళ్ళకు ఒక న్యాయము, వాళ్ళకు ఒక న్యాయమా? మరి ఇది ఒకవేళ ఖచ్చితంగా ఆపకపోతే మేము పబ్లిక్ని రెచ్చగొట్టి ఆ యొక్క స్థలంలో వేరే వేరే ఇంకో నమూనా అవుతుంది.
కమిషనర్ గారు
కమిషనర్ గారు కూడా రిస్క్ తీసుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్క ఈ యొక్క దీనిపైన చర్య తీసుకోగలరని మా యొక్క విన్నపం. మేము సొంత కొంచెం స్కూల్ కోసం చేస్తున్నాం. గవర్నమెంట్ ప్రాపర్టీని గవర్నమెంట్ కాపాడాలి, కానీ మేము రిస్క్ తీసుకొని చేస్తున్నాము, మాకు సహకరించడం లేకపోయినాం. అయినంత వరకు దయచేసి దీనిపైన కమిషనర్ కానీ, లేదా ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ పూర్తి శ్రద్ధ తీసుకొని చర్య గైకొన్నారని మా యొక్క విన్నపం.
అటు కమిషనర్
89, 89, 88.
83, 93లో నేను కొట్లాడినా అంటుండు.
అంతవరకు నడిచింది మేడం, 93లో నడిచింది అప్పటి
అరే నీకేం తెలుసు?
నచ్చింది అప్పటి వరకు
89లో స్టార్ట్ అయ్యి 93 వరకు ఒక పీరియడ్ వెళ్ళిపోయింది నాకు.
వెళ్ళిపోయింది.
గర్ల్స్ కాలేజ్ తెరిచింది మేము అప్పుడు.
ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ రెండు పీరియడ్లు వెళ్ళిపోయినాయి అప్పట్లో.
ఇప్పుడు నేను అనలే కబ్రస్థాన్ కూడా ఎవరు ఇడవరు అని. ఇప్పుడు ఏం లేదా నేను అడిగి వచ్చేటప్పుడు కట్టుకొని
సెట్ చేసేసి దాని ఓనర్షిప్ కావాలంటే హౌస్ నెంబర్ తీసుకొని ఓనర్షిప్ చేసుకునే వాళ్ళ ఆలోచన.
వెనకాల గ్రౌండ్ ఉంది కదా, అది వెనకాల గ్రౌండ్ కదా అది. అది ఉంది.
ఇది ఏమైనా ఆర్డర్ అయిందా? ఇది డబ్ల్యూపీ ఏమైనా ఆర్డర్ ఉందా?
ఉంది అన్ని ఆర్డర్ దాంట్లో అన్ని కోర్టులో అన్ని నడిచినాయి సార్, అన్ని పెండింగ్ ఉన్నాయి. కోర్టు డిసిషన్ పెండింగ్ ఉన్నప్పుడు వాళ్ళు ఎట్లా పోతారు? మీకు అన్నారు కదా సార్, మాకు పోవద్దని అన్నారు కదా, మరి వాళ్ళ పొమ్మని అయితే కోర్టు చెప్పలేదు కదా.
అదంతా వాల్మీకి నగర్ కిందకి వస్తుందా?
వార్డ్ నెంబర్ 22.
బీజేపీ ఇప్పుడు ఎవరున్నారు కార్పొరేటర్?
లేలే, రాము రాము
టీఆర్ఎస్ఆ?
కాంగ్రెస్.
టీఆర్ఎస్లకే కాంగ్రెస్ మేడం.
వచ్చిండు
వచ్చింది.
టీఆర్ఎస్ కాంగ్రెస్
వచ్చిండు కానీ మనకు తెలియలేడు. ఫస్ట్ బీజేపీ ఆమె ఉండే కదా.
ఆమెదే తర్వాత ఫస్ట్ ఉండే.
ఏ తర్వాత అంతకు ముందు ఆమెనే ఉండే కదా.
అంతకుముందు లేదు మేడం, అంతకుముందు మేమున్నాము 14 to 20 వరకు మేమున్నాము పరిమళ
ఎవరు?
ఇది ఇంకో కాపీ ఉందా?
మా YCP కాంగ్రెస్
ఉంది సార్.
మరి మీ వాడు ఎందుకు అవుతుంది?
అదే వాడు మాకు మన
అట్లానే మరి ఓడిపోయింది కదా మీరు, ఓడిపోయింది కదా మీరు.
సార్ మేడం మొన్న ఓడిపోయినాం మేడం, అంతకుముందు 2 టైమ్స్ మేమే దాంట్లో.